తెలుగు భాషాభిమానులకు, క్రీడాభిమానులకు నమస్కారములు. MNR skills ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. చీపురుపల్లి జిల్లా పరిషత్ బాలుర ఉన్నత పాఠశాలలో తెలుగు భాషా దినోత్సవం మరియు జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా పిల్లలను ఉద్దేశిస్తూ పలికిన తుది పలుకులు ఇవి.
ఈరోజు కార్యక్రమం మొదటి నుంచి చివరి వరకు ఆద్యంతం శ్రద్ధగా విన్నారని అర్థమవుతుంది. జాతీయ క్రీడా దినోత్సవము మరియు తెలుగు భాషా దినోత్సవం కార్యక్రమాలు రెండూ ఒకే రోజు జరుగుతున్నాయి. ఆ సందర్భంగా మనం ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. మరి ఈ ఉద్దేశం ఏంటంటే, తెలుగు భాషా దినోత్సవం శ్రీ గిడుగు వెంకటరామమూర్తి గారి జన్మదినం ఈరోజు 1863 ఆగస్టు 29వ తేదీన జన్మించిన సందర్భంగా తెలుగు భాషకు విశేష కృషి చేసినందుకు ఆయన పేరున ఈరోజు మనం తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నాం. అలాగే మరొక వ్యక్తి మేజర్ ధ్యాన్చంద్, అతను క్రీడలకు ఎక్కువగా కృషి చేసి ముఖ్యంగా హాకీ క్రీడలో మాంత్రికుడిగా పేరు పొంది మన భారతదేశానికి జాతీయ క్రీడగా హాకీని నిలబెట్టినటువంటి వ్యక్తి. మరి ఎన్నో ఆటలు ఉన్నప్పటికీ హాకీయే భారతదేశానికి జాతీయ క్రీడగా రావడానికి కారకుడైనటువంటి ధ్యాన్ చంద్ గారి పుట్టినరోజు సందర్భంగా మనం ఈరోజు ఈ కార్యక్రమం జరిపాం. మరి వాళ్ళందరినీ స్మరించుకుంటున్నామంటే మనలో కూడా వాళ్ళు ఎప్పుడో చనిపోయారు, అయినా వాళ్ళని మనం స్మరించుకుంటున్నాం. మనలో కూడా ఉత్సాహం వచ్చి మంచి పౌరులుగా మారి మనం కూడా వాళ్ళలాగా అందరి చేత కీర్తించబడాలని కోరుకుంటూ మరి ఈ కార్యక్రమానికి జయప్రదం చేసినటువంటి అన్ని ఉపాధ్యాయ బృందాలకు, ఉపాధ్యాయేతర బృందాలకు, అలాగే పిల్లలకు అందరికీ కూడా ధన్యవాదములు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని.
Thank you, thank you to all.
Cigarette.